ఓం శాంతి. సర్వశాస్త్రమయీ శిరోమణి శ్రీమద్భగవద్గీత గీతామాతగా ప్రపంచ ప్రసిద్ధిగాంచిన ఒక అద్భుతమైన మానవతా శాస్త్రం. భగవానుడు ఆలపించిన సుమధుర మన్మోహక గీతం, సర్వవేద శాస్త్రాలు ఉపనిషత్తుల సారం, అలజడి చెందిన మనస్సుకు దిశానిర్దేశం, జటిల సమస్యలకు సమాధానం, యుగాలు మారినా వన్నె తరగని
జ్ఞాన మురళీ గానం,
మానవులకు జీవన కళను నేర్పించే యోగ కౌశలం, ప్రపంచంలోని పెక్కు భాషల్లో అనువదించబడిన విశ్వవందని గీతాజనని విశుద్ధ ఆధ్యాత్మిక జ్ఞాన దృష్టితో అతులనీయం, సర్వధర్మ గ్రంథాలకు మూలాధారం. ఇది ప్రత్యేకించి ఏ ఒక్క ధర్మానికో వర్గానికో చెందినది కాదు. ఇందులోని భగవానుడి శ్రీమతం సమస్త మానవ మాతృలందరి మేలు కోసం. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అన్న భగవానుడి ఉవాచే దీనికి ప్రబల తార్కాణం. భగవానుడు ప్రాణికోటి అందరినీ ఉద్దేశించి మాట్లాడుతూ, నేను ఫలానా అన్న దేహధర్మాలను దేహభ్రాంతులను వదిలి మిమ్మల్ని మీరు ఆత్మస్వరూపులుగా తెలుసుకుని ఆత్మలందరి తండ్రి అయిన సచ్చిదానంద ఘన పరమాత్ముడు ఈశ్వరుణ్ణి ఆశ్రయించినప్పుడే సర్వ పాపాల నుంచి విముక్తి పొందుతారు అన్నది భగవానుడి శ్రీమతం. భిన్న భిన్న ధర్మాలను అనుసరించేవారు సహితం గీతను శ్రేష్టమైన గ్రంథమని అంగీకరించినప్పటికీ, ఇందులో భగవాను వాచ అన్న శబ్ద ప్రయోగం ఉన్నప్పటికీ ప్రపంచంలో అందరూ దీనిని భగవంతుని వాక్కుగా స్వీకరించకపోవటానికి గల కారణాలు పరిశీలిస్తే గీతా భగవానుడి ఉద్దేశ్యం, గీతా జ్ఞాన లక్ష్యం, ఇందులో ప్రయోగించిన యుద్ధం శబ్దపు భావార్థాన్ని సరిగ్గా అవగతం చేసుకోవాల్సిన అవసరం ఎంతగానో ఉందని స్పష్టం అవుతూ ఉంది. భక్తులు గీతా శ్రవణం, పఠనం మనశ్శాంతి కోసమే చేస్తారు. ఆస్తికులందరూ ఏ ధర్మానికి చెందిన వ్యక్తి అయినా భగవంతుణ్ణి పతిత పావనుడిగా, సుఖశాంతుల దాతగానే నమ్ముతారు. రాగద్వేషాదుల నుంచి విముక్తి పొందేందుకే అందరూ పరమాత్మను ప్రార్థిస్తారు. మరి అటువంటప్పుడు భగవంతుడు ఈ సృష్టిపై అవతరించి పరస్పరంలో ఒకరికొకరు అస్త్రశస్త్రాలతో యుద్ధం చేసుకుని దుఃఖాన్ని పొందే ఉపదేశం ఇవ్వగలడా? కామక్రోధ లోభాదులు నరకానికి ద్వారాలు. నష్టోమోహ స్మృతిర్లబ్ధ మన్మనాభవ మధ్యాజీభవ. ఇదే 18 అధ్యాయాల గీతాసారం. ఏ ధర్మ గ్రంథమైనా ధర్మమైనా మానవులకు శాంతినిచ్చేందుకే ఉంటుంది. కామక్రోధ లోభాదులే మనిషి మనస్సుల్లో దాగిన అంతఃశత్రువులు. జ్ఞానమనే ఖడ్గం, యోగమనే అస్త్రశస్త్రాదులతో ఆ విషయవాసనలపై యుద్ధం చేసి గెలుపొందాలని, అసురత్వాన్ని జయించి దైవత్వాన్ని అలవర్చుకున్నప్పుడే భవిష్య జన్మల్లో దేవతా పదవి, స్వర్గప్రాప్తి లభిస్తుందన్నదే గీతాకారుడి ఉద్బోధ.
గీతలో అహింస గురించే ఉపదేశం ఇవ్వటం జరిగింది. అటువంటప్పుడు హింసాయుద్ధం జయించాడనటం యథార్థమవుతుందా? ఒకవేళ ఏ గ్రంథంలోనైనా కోపం, హింసాభావనను ఉత్పన్నం చేసే శిక్షణలు ఇస్తున్నట్లయితే అది మనిషి పతనానికి, నరకానికి త్రోవ చూపిస్తుందే గాని ఆత్మోన్నతికి, స్వర్గానికి కాదు కదా. ఎందుకంటే కోపం నరకానికి ద్వారం, అది మనిషిని అగ్ని సమానంగా దహించి వేస్తుందన్నది గీతామాత ఉవాచ. ఒక సాధారణ మహాత్మ సహితం పరస్పరంలో స్నేహం, ప్రేమతో మనుష్యులంతా ఉండాలని ఉపదేశం ఇస్తాడు. హింసోత్పాదనకే ఉద్బోధ చెయ్యరు, కలహాన్ని రేకెత్తించాలని భావించడు, రక్తపాతం జరిగే బోధ చెయ్యరు. అహింస, ప్రేమ, సద్భావనల గురించే ప్రబోధిస్తారు. అహింస పరమో ధర్మః అన్నారు. అహింసే ధర్మపు పరమలక్షణం అయినప్పుడు ఒక్క క్షణం నిష్పక్షపాత బుద్ధితో ఆలోచిస్తే మహాత్ములు, ధర్మాత్ములందరికంటే మహనీయుడైన పరమాత్ముడు శాంతి, దయ, ప్రేమకు మరో పేరైన కృపా సింధువు ధర్మస్థాపన కోసం హింసా శంఖధ్వని చేసి ద్వేషంతో, నిర్దయతో ఇతరులను హతమార్చేందుకు అనుమతి ఇవ్వగలడా? అయినా బాణాలు, కత్తుల వంటి మారణాయుధాలతో ధర్మాన్ని ఎలా రక్షించగలరు? ధర్మం అనేది ఎల్లప్పుడూ వైరం, విరోధాలను రూపుమాపేందుకు, పోట్లాటలను శాంతి ప్రేమలతో సర్దుబాటు చేసేందుకే ఉంటుంది. ధర్మరక్షణకు యోగబలం, జ్ఞానబలం, తపోబలం కావాలి. ఆయుధ బలం, బాహుబలం కాదు. సత్యత, అహింసల ప్రేరణలను గీత ద్వారానే పొందినట్లు ఎందరో మహానుభావులు తమ ఆత్మకథల్లో తేటతెల్లం చేశారు. కాగా గీతా భగవానుడి నేతృత్వంలో హింసాయుద్ధం ఎలా జరుగుతుంది? గీత యోగ శాస్త్రం, ధర్మశాస్త్రం అయ్యుండి పాశవిక బలాన్ని ఎలా ప్రోత్సహిస్తుంది? ఒకవేళ ఆయన హింసాయుద్ధాన్నే ప్రేరేపించే పక్షంలో జ్ఞానం, భక్తి, వైరాగ్యం, యోగం, సన్యాసం మొదలైన ధార్మిక అంశాలపై సుదీర్ఘమైన చర్చ ఎందుకు జరిగింది? మిత్రుడు, వైరి, ద్వేషి, పాపి మొదలైన వారి పట్ల సహితం ద్వేషం ఉంచుకోకుండా సమదృష్టితో, సమభావంతో ఉండమని ఎందుకు చెప్పినట్లు? ఓ అర్జున, యోగే అందరికంటే శ్రేష్ఠుడు, ఎటువంటి హింస చేయనివాడు, కర్మేంద్రియాలపై విజయం సాధించిన వాడే యోగి. యోగి నాకు అత్యంత ఇష్టుడు కాబట్టి నీవు యోగి కమ్ము అని యోగి లక్షణాలు ఎందుకు ఏకరువు పెట్టినట్లు? వాస్తవానికి పరమాత్మ మానవులకు దేవతా గుణాలతో స్థితప్రజ్ఞులై యోగయుక్తులుగా అవ్వటం కోసమే గీతాజ్ఞానాన్ని ప్రసాదించాడు. విషయవాసనల బానిసత్వం నుంచి మనిషిని విడిపించి జీవన్ముక్తి మార్గాన్ని ఉపదేశించటమే గీతాజ్ఞాన పరమలక్ష్యం. గీతలో చాలా శ్లోకాల్లో సుమారు 60-70 వరకు ఆత్మ, మనసు, బుద్ధి గురించి, 150 శ్లోకాలు పరమాత్మ గురించి, 100 శ్లోకాలు యోగబలం గురించి, 60-70 శ్లోకాలు కర్మ, కర్మఫలం మరియు పాపపుణ్యాల పరిభాష గురించి, 30-35 శ్లోకాలు సన్యాసం మరియు త్యాగం గురించి, అలాగే మరిన్ని శ్లోకాలు యజ్ఞం, తపస్సుకు సంబంధించిన జ్ఞానం గురించి, ఇక ఒక 20-25 శ్లోకాల సంఖ్యలో దేవాసుర సంపదల గురించి, కామక్రోధాది వికారాల గురించి, గతి, ముక్తి, పరమ పదవి గురించి, ఇదే విధంగా మరికొన్ని శ్లోకాల్లో ధర్మం, స్వధర్మం, పరధర్మం, సుఖదుఖాలు, యుగాయుర్దాయం మొదలైన వాటి గురించి స్పష్టంగా ప్రబోధించడం జరిగింది. 12వ అధ్యాయంలో 13 నుంచి 16 వరకు గల శ్లోకాల్లో యోగస్థితి, స్థితప్రజ్ఞత్వం, ఆత్మ లక్షణాల గురించి తెలపటం జరిగింది. గీతలోని 4వ అధ్యాయం 42వ శ్లోకం తస్మాదజ్ఞాన సంభూతం తీసుకుని చాలామంది భగవంతుడు గీతాజ్ఞానాన్ని యుద్ధ ప్రేరణకు ప్రబోధించాడు అనుకుంటారు. కానీ ఇదే 4వ అధ్యాయంలోని 5వ శ్లోకంలోనే యోగి నాకు ప్రియుడు, అతనికి ఏ శత్రువు ఉండడు, ఎవరిపై ద్వేషం ఉండదని నీవు యోగివి కమ్ము అని చెప్పినట్లుగా ఉంది. గీతలోని ఒక 15-20 శ్లోకాలు యుద్ధానికి సంబంధించినవన్నీ సరిగ్గా అధ్యయనం చేస్తే కామమనే వైరి లేక సంశయమనే శత్రువుపై జ్ఞానమనే కత్తితో చేయబడిన ధర్మయుద్ధం గురించే ప్రస్తావించటం జరిగింది అన్న సత్యం తేటతెల్లమవుతుంది. వాస్తవానికి గీత రూపకాలంకారకృత భాషలో వ్రాసిన దృష్టాంత గ్రంథం. ఇక్కడ యుద్ధం శబ్ద ప్రయోగం ధర్మాచరణ సాధనలో నిత్యం మనిషి మనస్సులో మంచికి చెడుకు మధ్య జరిగే అంతర్గత సంఘర్షణకు ప్రతీక. ప్రతి మనిషి తన మనసులోని అసురత్వం, దూషిత ఆలోచనలు, అరిషడ్వర్గాలు, వాటి లెక్కలేనంత అక్షహిణి సైన్యంపై జ్ఞానమనే కత్తితో ధర్మయుద్ధం చేసి గెలుపొందేందుకే గీతాజ్ఞానం ఇవ్వటం జరిగింది. ఇందులో వర్ణించిన పాత్రలు గుణవాచకాలు. మంచి చెడు గుణాల మధ్య జరిగే సంగ్రామాన్ని కవి స్థూల యుద్ధంతో పోల్చి చెప్పినట్లుగా తాము భావిస్తున్నామని ఆది శంకరాచార్యులు, స్వామి వివేకానంద వంటి మహానుభావులు సహితం అభిప్రాయపడ్డారు. అలా కాని పక్షంలో హింసక శక్తే నీతి సమ్మతమవుతుంది కదా. ప్రతి వ్యక్తి హింస, ద్వేషం, కోపం వంటి దుర్గుణాలపై యుద్ధం చేసి గెలుపొంది అహింసా ధర్మాన్ని రక్షించినప్పుడే దేవతా పదవిని పొందగలుగుతాడు. అందుకే దీనిని ధర్మ సంగ్రామంగా పోల్చి చెప్పటం జరిగింది. ఇప్పుడు స్వర్గానికి వెళ్లే అధికారం ఇంతకీ ఎవరికి కలుగుతుంది అనే ప్రశ్న తలెత్తుతుంది.
దీనికి సమాధానం కూడా స్వయంగా గీతలోనే ఉంది. మానవునిలో సాత్విక గుణం పరాకాష్ఠ చెందినప్పుడే ఉత్తముడై పవిత్రమైన స్వర్గలోక ప్రాప్తిని పొందగలుగుతాడు అని 14వ అధ్యాయం 14వ శ్లోకం స్పష్టీకరించింది. దీనిని బట్టి యుద్ధం హింసకు సంబంధించింది కాదని, కామక్రోధ లోభమోహ అహంకారాది ఈర్ష్య ద్వేషం స్వార్థం మొదలైన మనోవికారాలపై జ్ఞానయోగాలనే అస్త్రశస్త్రాలతో యుద్ధం చేసి ఆధ్యాత్మిక శక్తితో గెలుపొందే ప్రేరణకై నిస్సందేహంగా గీతాజ్ఞానం ఇవ్వటం జరిగింది అన్నది తేట తెల్లమవుతూనే ఉంది. క్లుప్తంగా సారాంశం ఏమంటే, గీతలో భగవానుడు విశ్వబంధుత్వ పాఠం బోధించాడు, ప్రేమ మంత్రాన్ని ఉపదేశించాడు, అహింస ధర్మాన్ని పాటించటం నేర్పించాడు, ఇంద్రియాలపై యోగబలంతో రాజ్యం చేసే శిక్షణ ఇచ్చాడు. భోగిని యోగిగా దేవతాతుల్యుడిగా మార్చటమే గీతా జ్ఞాన లక్ష్యం, యోధుడిగా కాదు. గీతా జ్ఞాన ఆచరణ దైవీ గుణాలకు జన్మనిస్తుంది. అందుకే గీత మాత అయ్యింది. గీత ద్వారానే ఆది సనాతన దేవీ దేవతా ధర్మ స్థాపన జరిగింది. మిగిలిన ధర్మ గ్రంథాల పుట్టుకకు మునిపే గీత పుట్టింది. అందుకే గీత అన్ని ధర్మ గ్రంథాలకు శిరోమణిగా కీర్తిగాంచింది. గీతను క్షుణ్ణంగా పరిశీలిస్తే ఈ సత్యాలన్నీ వెలుగులోకి వస్తాయి. అప్పుడే అందరూ భగవానుడి వాణిని శిరసావహిస్తారు. ఆత్మస్వరూపంలో స్థితయ్యి పరమాత్మను జ్యోతిర్బిందు స్వరూపంలో యథార్థంగా స్మృతి చేసినప్పుడే ప్రబలమైన ఈ మనోవికారాదులపై సూక్ష్మ యుద్ధం చేసి గెలుపొందే శక్తి లభిస్తుంది. ఇదే మన్మనాభవ అంటే మనస్సుని పరమాత్మ యథార్థ స్వరూపంపై ఏకాగ్రం చేయటం, మనసుని ఈశ్వరునికి అర్పించటం. అప్పుడే మనసు శాంతిస్తుంది, వశంలో ఉంటుంది. ఇదే నిజమైన రాజయోగ సాధన. గీతా భగవానుడు ప్రబోధించిన సహజ జ్ఞానం, సహజ యోగం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి.